నెల్లూరు మాగుంట లేఅవుట్లోని వేమిరెడ్డి నివాసంలో ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డిని సీహెచ్ఓలు కలిశారు. ఇరవై నాలుగు రోజులుగా తమ న్యాయమైన సమస్యల్ని పరిష్కరించాలని నిరసన తెలియజేస్తున్నా అధికారులు, ప్రభుత్వం పట్టించుకోవడం లేదని వారు ఎమ్మెల్యేకి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆమె స్పందించి తమ సమస్యలన్నింటినీ అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఏపీఎంసీఏ జిల్లా అధ్యక్షుడు భాను మహేష్, జిల్లా కోఆర్డినేటర్ షేక్ ఆదిల్, స్వాతి, అనూష, సీహెచ్ఓలు పాల్గొన్నారు.
అక్షయ తృతీయ అష్టైశ్వర్యాల పండుగ, బంగారు పండుగ. బంగారం ధర పెరుగుతోందని చింత ఎలా? చందన స్వర్ణ మందిర్ ఉందిగా మన చెంత. ఇక బంగారం ధర మీ చేతిలో. అక్షయ తృతీయ అడ్వాన్స్ బుకింగ్ ప్రారంభమైంది. అక్షయ తృతీయ సందర్భంగా బంగారు ఆభరణాల తరుగుపై ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ భారీ తగ్గింపు, మజూరీ లేదు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు ఫ్లాట్ ఫిఫ్టీన్ పర్సెంట్ తగ్గింపు. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. బంగారు ఆభరణాల మార్పిడిపై గ్రాముకు రెండు వందల యాభై రూపాయలు అధికంగా పొందండి. అక్షయ తృతీయ రోజున లక్ష్మీ కాసులు, గోల్డ్ కాయిన్స్ కు ప్రత్యేక కౌంటర్ కలదు. ఈ ఆఫర్ ఏప్రిల్ ఏడు నుండి ముప్పై వరకు మాత్రమే. విచ్చేయండి చందన స్వర్ణ మందిర్, ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన, జీఎన్టీ రోడ్, సూళ్లూరుపేట మరియు area hospital road, Adoni.
Hi Nellore, please subscribe to N three T V.